అందరికీ నమస్కారం. శ్రీనాథ కవి సార్వభౌమునిచే రచింపబడినటువంటి శివరాత్రి మహత్యం అను గ్రంథాన్ని వినిపిస్తూ ఉన్నాను. కావున ఇందులో తదుపరి భాగాన్ని మనము వింటూ ఉన్నాం. కావున చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటివి ఎన్నో కావ్యాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాగే మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు నా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఓం నమ శివాయ. ఇప్పుడు మనం తదుపరి భాగంలోకి వెళ్దాం. ఇంత బ్రహ్మదేవుడు హంసవాహనాన్ని అధిరోహించి బయలుదేరినాడు. మొట్టమొదట పరమేష్టి క్షీర సముద్రమును చూచెను. ఆ క్షీర సముద్రము యందు ఏనుగులు, ముసళ్ళు, తాబేళ్లు మొదలటువంటి జలచరాల తాకిడికి అందులో ఉన్నటువంటి పర్వతాలన్నీ కూడా సంచలించిపోతూ ఉన్నాయి. అలలు ఉవ్వెత్తున లేచి ఘోషిస్తూ ఘోషిస్తూ ఉండగా ఆ ధ్వని ఎట్లా ఉందంటే దశ దిశలను ప్రతిధ్వనింపచేయుచూ ఉన్నది. ఉపాధిరహితుడు, శుభములను ఒసగువాడు, 33 కోట్ల దేవతలు పాదాభివందనమును ఆచరింప వారి శిరములను అలంకరించినటువంటి రత్న కిరీట కాంతులచే ప్రకాశించు పదారవిందములు గల ఆ కమలనాభుని చూచి నిద్రాభంగమగునట్లు బ్రహ్మదేవుడు, ఓరి ఎవడవు నీవు? నేనెవడనని ఎంచితివి? లెమ్ము, లే, ముల్లోకములకు అధిపతియగు బ్రహ్మదేవుడనని నీ వెరుగకున్నావా ఏమి? లోకములను సృజించిన వాడను, ధరామండలమును ఏర్పరిచినటువంటి వాడను, దిక్కులను ఎనిమిదిగా విభజించినటువంటి వాడను, సప్త కుల పర్వతములను సప్త సముద్రములను నెలకొల్పితిని, గ్రహములకు నక్షత్రములకు గమనమును నియమించితిని. బ్రహ్మాండమున గూర్చిన నన్నింత వాణిని చూచియు చూడనట్లు పాపశయ్యపై పవళించుట నీకు తగునా? నీవు ఎవరవో చెప్పుమని గద్దించి అడిగెను. లక్ష్మీవల్లభుడు మందహాసముతో ఎల్ల లోకములకు నేను కర్తనై ఉండ నీవని పలుకుటకు నీకెట్లు నీకెట్లు సిగ్గు లేకపోయినది? అంటే అన్నిటికీ కర్తను నేనైతే నీవు కర్తవని చెప్పుకుంటున్నావే అని చెప్పి ఈయన అడుగుతూ ఉన్నాడు. ఆ లక్ష్మీ వల్లభుడు అడుగుతూ ఉన్నాడు. లోకములకు నేను కర్తనయ్యుండా నీవని పలుకుటకు నీకెట్లు మనసొప్పినది అని అంటూ ఉన్నాడు. ప్రళయకాలమున పాతాళమున మునిగిన భూమండలమును వరాహరూపమును దాల్చి కోరపై నిలిపి యథాతథముగా భూమిని సలిపినది నేనే అని నీవు వినియుండలేదా? అంటే ఈ వరాహరూపము దాల్చి ఆ భూమండలాన్ని అంతటినీ కూడా ప్రళయంలో భూమి కూడా అంతా మునిగిపోతుంటే అటువంటి భూమిని కాపాడడానికి నేను వరాహ రూపం ఎత్తి కేవలం ఉన్నటువంటి ఒక కోర, ఆ కోర మీద ఈ భూమండలాన్ని నిలిపినను. నా యొక్క చరిత్ర నీకు తెలియదా ఏమి అని చెప్పి అంటూ ఉన్నాడు. ఏమి పని కలిగి నీవు నా వద్దకు వచ్చి ఉన్నావు? ఇంతకు నీవెవరవు? ఎచ్చటికి నీ పయనం? ఎందుకో ఎవరవయ్యా నువ్వు? ఎక్కడికి పోతూ ఉన్నావు? నన్ను చూచి గర్వాతిరేకమున నమస్కరింపని నిన్ను ఉపేక్షింపజాలను. ఇంత గొప్ప మహానుభావులను ఎవరైనా కూడా పెద్దవాళ్ళని చూస్తేనే మనము మనకు తెలియకుండానే ఆ ముకుళిత హస్తాలతో మనము వెంటనే వారికి నమస్కారం చేసి చెప్తాం. అటువంటిది ఇంత గొప్ప లోకాన్ని సృజించినటువంటి నన్ను చూచి కూడా నువ్వు నమస్కరింపక వెళుతున్నావంటే నీకు గర్వాతిరేకము ఎక్కువైనది. అంటే గర్వము, మనసు నిండా గర్వముతో నింపి ఉన్నావా అని అంటున్నాడు. ముల్లోకములకు అధిపతియగు నాకు 30 కోట్ల దేవతలు మ్రొక్కులిడుట పరిపాటిగానున్నది. 33 కోట్ల మంది దేవతలు కూడా నన్ను చూసిన వెంటనే వాళ్ళు శిరస్సు వంచి ముకుళిత హస్తాలతో నన్ను నమస్కరిస్తారు అని పలికెను. అధః పాతాళమున కూరుకొని పోయిన భూమిని ఉద్ధరించి తినని కేశవుడు ఎల్ల లోకములను రచించి తినని విధాతయు వాగ్వాదములు సలిపిరి. ఈ రకంగా ఒకరేమో నేను ఈ లోకాన్ని సృష్టించినది నేనను ఒకరంటే, మరొకరేమో ఈ లోకాలన్నింటినీ కూడా బాధ్యతగా నేను అన్నిటినీ నడిపిస్తూ ఉన్నటువంటి వాడను, నేను ఉద్ధరిస్తూ ఉన్నాను అని ఈ రకంగా బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య వాగ్వాదము జరుగుతూ ఉన్నది. నన్ను గెలిచిన నాడు నీవు త్రిలోకాధీశుడనని పలుకుట లెస్సయని విరించి విష్ణువులు ఈశ్వరుని అనంతమాయా విలాసమునకు లోనై తగువులాడుకొనిరి. ఈ రకంగా వాళ్ళిద్దరూ కూడా నువ్వు నాకంటే నేను గొప్పవాడవా, నేను కదా గొప్పవాడినని ఒకరి మీద ఒకరు నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా ఆ ఈశ్వరుని యొక్క మాయా విలాసము, ఇదంతా కూడా ఈశ్వరుని యొక్క మాయ వాళ్ళ మీద ప్రసరించున్నది. ఆ మాయలో పడి వాళ్ళిరువురు కూడా ఒకరిని చూసి ఒకరు తగువులాడుకుంటూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా ఈశ్వరమాయ తప్ప వేరొకటి కాదు. ఈ రకంగా జరుగుతూ ఉన్నది. వారిద్దరి మధ్య తగులాట జరుగుతూ ఉన్నది. చివరకు అది యుద్ధముగా పరిణమించినది. ఇలాగే ఎవరికైనా కూడా కొద్దిసేపు వరకు ఓర్పు ఉంటుంది. తగులాటలో కూడా కొద్దిసేపటి వరకు వాదులాడతారు. ఆ తర్వాత ఇంకా యుద్ధానికి దారితీస్తుంది. అంటే ఓర్పు నశించినప్పుడు యుద్ధానికి దారితీస్తుంది. అలాగే ఈ బ్రహ్మదేవుడు విష్ణుదేవుల మధ్య కూడా వారి యొక్క తగువులాట ఎంతకు తెగకపోవడంతో ఆ తగువులాట యుద్ధానికి దారితీసినది. ఈ రకంగా జరుగుతూ ఉన్నది. విష్ణుదేవుడు శార్గమునిక్కు ఎక్కుపెట్టెను. అంటే ఆయన తన యొక్క వద్దనున్నటువంటి బాణాన్ని ఎక్కుపెట్టినాడు. బ్రహ్మ గాండీవమును ఎక్కుపెట్టినాడు. ఇద్దరూ కూడా ఒకరిపై ఒకరు లోకాలు తల్లడిల్లేటట్లుగా బాణాలను వేస్తూ ఉన్నారు. ఏమాత్రము ఒకరిని మించి మరొకరు ఆ బాణాలన్నీ కూడా వదులుతూ ఉన్నారు. ప్రత్యర్థులు ఇరువురు ఉపయోగించినటువంటి బాణాలు దట్టముగా అలుముకొని సూది మొన దూర సందు లేకుండా పోయింది. చిన్న సూది కూడా ఆ బాణాల సందుల్లో సూది మొన కూడా పట్టనటువంటి విధముగా వారి విల్లుల నుంచి బాణాలు అలా ఒకదానికొకటి అలా ఢీకొట్టుతూ ఉన్నాయి. బాణాలన్నీ కూడా మొత్తం కప్పేసినాయి. సూర్యకిరణములు కూడా ప్రసరింపచాలకుండెను. చూడండి, అంత గాఢాంధకారంగా అలుముకొనింది లోకమంతయు కూడా. ఎందుకంటే వారి యొక్క బాణాల ఆ రకంగా వదలబడి ఉన్నాయి. మొత్తం లోకమంతా కూడా బాణాలు కప్పబడి ఉన్నాయి. ఈ రకంగా ఆ బ్రహ్మదేవుడు విష్ణువుల మధ్య యుద్ధము జరుగుతూ ఉన్నది. తర్వాత ఏం జరిగినదో మనము తదుపరి శివరాత్రి మహత్యం యొక్క తదుపరి భాగంలో నేను చాలా క్లుప్తంగా వివరిస్తాను. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ ధర్మయజ్ఞాన్ని మీరు ప్రోత్సహిస్తారని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను. ఓం నమః శివాయ.